చేస్తానని చెప్పి ఆ మనసులో సంకల్పించుకొని ఆ పంతులు గారు ఇచ్చిన ప్రసాదాన్ని తిని చక్కగా ఆయన పెట్టిన భోజనం కూడా తిని ఆ అక్షింతలు, ఆ కథా అక్షింతలు కూడా తల మీద వేసుకొని యథాప్రకారంగా బయటకు వచ్చి తన కట్టెల మోపును నెత్తి మీద పెట్టుకొని మళ్ళా కట్టెలు అమ్మడానికి వెళ్ళిపోయాడు. ప్రతిరోజు కంటే ఈసారి షావుకారులు ధనవంతులు ఉన్న ఏరియాలోని ప్రతిరోజు కంటే కాస్త ఎక్కువ ధరకే తన వద్ద ఉన్న కట్టెలన్నీ కూడా అమ్ముడుపోయాయి. ఆ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దయ వల్ల. ఆ కట్టెలు అమ్ముకునేవాడు కూడా ఆ రోజు సాయంకాలం ఇంటికి వెళ్ళి ఇలాగ సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేస్తే తప్పకుండా మనకున్న బాధలు, ఈతి బాధలు, గత జన్మలో చేసిన పాపాలు అన్నీ కూడా పోతాయని చెప్పి పంతులు గారి ఇంట్లో అందరూ చేస్తున్నారు, మనం కూడా రేపే చేద్దామని చెప్పి ఆ కట్టెలు అమ్ముకునేవాడు కూడా తన భార్యకు తెలియజేశాడు. తెలియజేయంగానే ఆ మర్నాడు కూడా ప్రాతకాలంలో నిద్రలేచి కాలకృత్యాలు తెచ్చుకొని శుభ్రంగా తలస్నానం చేసి బంధుమిత్రులందరినీ కూడా పిలిచి బ్రాహ్మణోత్తముల సమక్షంలోని ఆ కట్టెలమ్ముకునేవాడు కూడా ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేశాడు యథాప్రకారంగా. ఆ సత్యదేవుడి దయ వల్ల చక్కగా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కలిగి బాగా ధనవంతుడైపోయాడు. అంత్యమందు ఆ బ్రాహ్మణోత్తముడు ఈ యొక్క కట్టెలు అమ్ముకునేవాడు కూడా ప్రతి మాసమునందు ప్రతి పక్షమునందు ఒకసారి ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తూ అంత్యమందు ఆ సత్యదేవుల్లోనే ఐక్యమైపోయారు. ఇది స్కాంద పురాణ ఇతిహాసం సత్యనారాయణ స్వామి వ్రతకల్ప ప్రథమ ద్వితీయోధ్యాయ సమాప్త. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. కాయ కొట్టండి, అక్షంతలు అందులో వేసి.
కొట్టండి కొబ్బరికాయ.